గండికోట ఉత్సవాలపై కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ పరిశీలన, కలమల తొలి శాసనానికి ప్రపంచ గుర్తింపుకు కృషి, హెచ్ఐవి ప్రభావితుల పట్ల వివక్షపై న్యాయ సేవాధికార సంస్థ అవగాహన ర్యాలీ, యురేనియం ప్రభావిత గ్రామస్తులకు న్యాయం చేస్తామని కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ భరోసా, నింగి నుండి నిఘా, డ్రోన్ల సహాయంతో గంజాయి గుట్టు విప్పుతున్న పోలీసులు తదితర విశేషాలతో కూడిన వైఎస్ఆర్ జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. కడప జిల్లా పర్యాటక, చారిత్రక, సాంస్కృతిక వైభవాన్ని దేశం నలుదిక్కులా చాటేలా ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, అలాగే తాస్కీ పథకం ద్వారా గండికోట పర్యాటక కేంద్రానికి ప్రపంచ స్థాయి కీర్తిని ప్రతిబింబించేలా అభివృద్ధి చేస్తున్నామని కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి పేర్కొన్నారు. గండికోట ఉత్సవాల ఏర్పాట్లు, తాస్కీ పర్యాటక అభివృద్ధి పనులపై జిల్లా కలెక్టర్ చెరుకూరి గండికోట పర్యాటక క్షేత్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా గండికోట పర్యాటక కేంద్రం అభివృద్ధి పథకంలో భాగంగా చేపట్టే అన్ని రకాల పనులకు సంబంధించిన నిర్వహణ పనులను, మ్యాపులను, డిజైన్లను పరిశీలించి పలు సూచనలు, సలహాలు అందించారు. కడప జిల్లా కలమలలోని తొలి తెలుగు శిలాశాసనమును ప్రపంచ ప్రాచుర్యంలోకి తీసుకువచ్చేలా కృషి చేస్తామని, భాష, సాహిత్య సంపదను భావితరాలకు వారసత్వ సంపదగా అందించే బాధ్యత అందరిపైన ఉందని భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తనయ, Swarna Bharati trust managing trustee Shrimati Deepa Venkat పేర్కొన్నారు. కడప సిపి బ్రౌన్ భాషా పరిశోధక కేంద్రం కేంద్ర గ్రంథాలయంలో జానుమద్ది సాహితీపీఠం ఆధ్వర్యంలో భారత 13వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు మానస పుత్రిక స్వర్ణ భారత ట్రస్ట్ సౌజన్యంతో క్రీస్తుశేషులు జానుమద్ది హనుమశాస్త్రి బ్రౌన్ శాస్త్రి గారి శత జయంతి సంవత్సర సందర్భంగా ఏర్పాటు చేసిన తొలి శిలా శాసనం నమూనా స్తూపాన్ని దీపా వెంకట్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. సమాజంలో హెచ్ఐవి బాధితుల పట్ల వివక్షతను పూర్తిగా తొలగించడం ప్రతి పౌరుడి బాధ్యత అని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ secretary, senior civil judge Baba Fakruddin పేర్కొన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆదేశాల మేరకు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ మరియు నివారణ సంస్థ ఆధ్వర్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సమన్వయంతో కడప మున్సిపల్ ఆఫీస్ నుంచి డిఎంహెచ్ఓ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం డిహెచ్ఎంఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సభకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి బాబా ఫక్రుద్దీన్ హెచ్ఐవి ప్రభావితులు కూడా చట్టపరంగా సమాన హక్కులు కలిగిన వారేనని, ఈ హక్కులను 2012 సవరణ చట్టం బలపరుస్తోందన్నారు. సమాజంలో హెచ్ఐవి ప్రభావితుల పట్ల వివక్షను పూర్తిగా తొలగించడం మనందరి బాధ్యత అని ఆయన పేర్కొన్నారు.
యురేనియం ప్రభావిత గ్రామాలకు నష్టం జరగకుండా న్యాయం జరిగే చర్యలు చేపడతామని కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి పేర్కొన్నారు. కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్ నందు Tummalapalli uranium corporation of India సమస్యలపై మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి, ప్రాజెక్టు అధికారులు, పులివెందుల డివిజన్ రెవెన్యూ అధికారి కేకే కొట్టాల గ్రామస్తులతో జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతీయ స్థాయిలో అత్యంత ప్రాధాన్యత కలిగిన యూసీఐఎల్ ప్రాజెక్టు నిర్వహణకు సంబంధించి కేంద్ర స్థాయిలో పర్యవేక్షణ ఉంటుందన్నారు. యురేనియం ప్రభావిత గ్రామాల సమస్యలు, వారి ప్రతిపాదనలను పరిశీలించి కేంద్రానికి నివేదిక పంపుతామన్నారు. స్థానిక సమస్యలను పరిగణలోకి తీసుకుని ప్రాజెక్టు అవసరాలు, నిర్వహణ సామర్థ్యం దృష్ట్యా కొత్త టైలింగ్ పాండ్ నిర్మాణం చేపట్టడానికి ముందే ల్యాండ్ కమిటీని ఏర్పాటు చేసి కేకే కొట్టాల గ్రామాన్ని భూసేకరణ చేపట్టేందుకు చర్యలు చేపడతామన్నారు. దీనిపైన పబ్లిక్ నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. కడప జిల్లాలో గంజాయి, నిషేధిత మత్తు పదార్థాల సేవనం, బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం, అసాంఘిక కార్యకలాపాలను పూర్తిగా అరికట్టేందుకు జిల్లా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. స్పెషల్ పార్టీ పోలీసులతో పాటు అత్యాధునిక డ్రోన్ కెమెరాలను వినియోగిస్తూ ప్రత్యేక డ్రైవ్లను నిర్వహిస్తూ ఉన్నారు. కడప జిల్లాలో PP and PNDT చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ అన్నారు. లింగ నిర్ధారణ చట్టం అమలులో సంబంధిత శాఖలు సమన్వయంతో పనిచేయాలన్నారు. జిల్లాలో తక్కువ సెక్స్ రేషియో కలిగిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల మెడికల్ ఆఫీసర్లు ఈ అంశంపై పరిశీలించాలన్నారు. జిల్లాలో ఉన్న స్కానింగ్ సెంటర్లను తరచూ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ ద్వారా తనిఖీ నిర్వహించాలని కోరారు. జనవరి నెల సమాచార లేఖలో మళ్ళీ కలుద్దాం. ప్రసారం vijayawada akashvani కేంద్రం. భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, PTC, YSR జిల్లా.